BR nine TV Telugu news ఛానల్కి స్వాగతం. రాష్ట్రంలో తెలుగుదేశం క్యాడర్లో అత్యంత ఉన్నత స్థానంలో ఉన్న సీనియర్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కోనసీమ ప్రాంతంలో ఎమ్మెల్సీ ఎన్నిక ప్రచార కార్యక్రమంలో భాగంగా మాట్లాడుతున్న సందర్భంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరును ప్రస్తావించకపోవడంతో జన సైనికులు తీవ్రంగా స్పందిస్తూ మంత్రిని నిలదీశారు. ఆ తర్వాత దాన్ని సర్ది చెప్పిన మంత్రి ఇలా ఉంటుంది పవన్ కళ్యాణ్పై జన సైనికులకు ఉన్న అభిమానం, గౌరవం, కోనసీమ అంటే మజాకా ఏమండి మంత్రి, ఇది కోనసీమ బిడ్డ, జనసేన అడ్డ, ఇది కాస్త నిజమే అని అన్నారు.
ఎన్డీఏ పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు లేకుండా ఎన్డీఏ పార్టీ అది కాదు. ఎన్డీఏ పార్టీ అంటే పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు లేకుండా కూర్చో కూర్చోండి కూర్చో మీరు కూర్చో కూర్చోండి కూర్చో కూర్చో కూర్చోండి కూర్చో రాంబాబు నువ్వు కూర్చో, నా ఎమ్మెల్యే గారు కూర్చోండి. మీరు వేరేగా అర్థం చేసుకోవక్కర్లేదు. ఎన్డీఏ పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారిని మొదటి నుంచి చెప్తున్నాను. ప్రతి విషయంలో ఇప్పుడే చెప్పారు. కూర్చో కూర్చో ఎమ్మెల్యే కూర్చో. జల్ జీవన్ మిషన్ మళ్ళీ బతికిందంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి. మళ్ళీ విశాఖ ఉక్కుకి డబ్బులు ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, ఎన్డీఏ ప్రభుత్వం కృషి. ప్రతి దాంట్లో వీళ్ళు కృషి వల్లే వచ్చింది తప్ప ఏదో ఒక్కరి వల్ల ఏది జరగదు. మూడు పార్టీలు చాలా చక్కగా చాలా.